Bigg Boss biggest reality show Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టమనే చెప్పాలి. ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక సంజనాని సీక్రెట్ రూమ్ లో పెట్టారు బిగ్ బాస్. ఇక అసలు విషయానికి వస్తే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్, అది కూడా మొన్న ఏదైతే యాపిల్ టాస్క్ జరిగిందో ఆ యాపిల్ టాస్క్ లో కొంతమందికి కొన్ని సీట్స్ అయితే బిగ్ బాస్ ఇచ్చారు. ఈ కిందలో భాగంగా రెడ్ కలర్ సీట్స్ ఎవరికైతే వచ్చాయో వాళ్ళందరూ కూడా గార్డెన్ ఏరియాలో నించోమన్నారు. అయితే గార్డెన్ ఏరియాలో ఎవరెవరు నుంచున్నారంటే తనుజ, ఇమాన్యుయల్, రీతు, సంజన, శ్రీజ, ప్రియా, అలాగే సుమన్ శెట్టి. అయితే బిగ్ బాస్ ఇచ్చిన twist ఏంటంటే మిగిలిన హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ ఎవరికైతే రెడ్ సీట్స్ వచ్చాయో వాళ్ళు ఈ ఇంట్లో అనర్హులను భావిస్తున్నారో వాళ్ళని ఒకరిని ఈ హౌస్ నుంచి పంపించాలంటూ బిగ్ బాస్ బిగ్ twist ఇచ్చారు. ఇంకేముంది, ఎప్పుడో సంజనాను పంపిద్దామని వెయిట్ చేస్తున్న కామన్ మెన్స్ అందరూ కూడా డెసిషన్ తీసుకొని ఫైనల్లీ ఎక్కువ సంజనాకి ఓట్ చేశారు. దీంతో బిగ్ బాస్ కలగ చేసుకొని మీకే ఓట్లు ఎక్కువ వచ్చాయి అంటే మీరు హౌస్లో ఉండడం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి నచ్చలేదు కాబట్టి మీరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాలి అంటే సంజన చాలా ఎమోషనల్ అయ్యి నేను హౌస్లో ఉండడం ఎవరికి నచ్చలేదు బిగ్ బాస్, కానీ మీరు చెప్పిన నిర్ణయం నేను ఏకాభిప్రాయంతో తీసుకుంటానంటూ సంజన పాపం బిగ్ బాస్ హౌస్ నుంచి వదిలేసి బయటకు వచ్చేసింది. అయితే బిగ్ బాస్ సంజనకి ఒక twist ఇచ్చి సంజన మీరు వెళ్తుంది ఇంటికి కాదు సీక్రెట్ రూమ్ అనగానే సంజన ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. బిగ్ బాస్ మీ ఆటే మీ ఆట, ఇప్పుడు చూడండి హౌస్లో ఉన్న వారికి చుక్కలు ఎలా చూపిస్తానంటూ సంజన అయితే చాలా హ్యాపీగా ఉంది. కానీ పాపం హౌస్లో ఉన్న ఇమాన్యుయల్ అయితే వాళ్ళమ్మ వెళ్ళిపోయిందని ఎక్కెక్కి ఏడుస్తున్నాడనే చెప్పాలి. మరి మొత్తానికి ఏదేమైనా సరే సీక్రెట్ రూమ్లో ఇప్పుడు వరకు చాలా మంది కంటెస్టెంట్స్ని పెట్టారు, కానీ ఎప్పుడు కూడా ఏ సీజన్లో వర్కౌట్ అవ్వలేదు. కానీ కరెక్ట్ పర్సన్ తీసుకొని సీక్రెట్ రూమ్లో పెట్టారు. మరి సంజన గారిని సీక్రెట్ రూమ్లో పెట్టడం అనేది ఎలా ఉంటుంది, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడా బిగ్ బాస్ లేదా అనేది జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.